ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamantrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. జూన్ నెల 7, 8, 9వ తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో మీకు ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ 3 రోజులు మీకు ఎలా ఉంటుందనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ గ్రోత్కు చాలా సహాయపడుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ జై శ్రీరామ్ అని చిన్న కమెంట్ చేయండి. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. సున్నితమైన మనస్సు ఉంటుంది. పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరినీ మోసం చేయరు. కానీ వీరినే చాలా మంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకు బాధపడతారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలను ఎదుర్కొని వస్తారు. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్టం వీరి వెంటే ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలనేవి వీరికి కనిపిస్తాయి. మంచి విజయాలు సాధిస్తారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. వీరి తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తారు. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దానివల్ల వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శనిదేవుని ఆశీస్సులు మెండుగా లభిస్తాయి. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఇక ఈ 3 రోజుల్లో మీలో చురుకుదనం ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలనేవి మీకు కనిపిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలు రానున్నాయి. వారు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. కుంభరాశి వారికి శనిదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. దానివల్ల వీరికి వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వారి వ్యాపారం గొప్పగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచిగా విజయాలు సాధించి ఆర్థిక పరంగా కూడా చాలా నిలదొక్కునే సమయమని చెప్పుకోవచ్చు. ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి పూర్వీకుల బలం ఎక్కువగా ఉంటుంది.
దానివల్ల బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు దగ్గరవుతారు. ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఈ 3 రోజుల్లో మీరు ఏవైనా అవకాశాలు వస్తే వాటిని మీరు అస్సలు వదులుకోవద్దండి. దానివల్ల మంచి లాభాలనేవి మీరు చూడబోతున్నారు. ఎందుకంటే గ్రహాల బలం మీకు ఎక్కువగా ఈ సమయంలో ఉంటుంది. ఇక కుంభరాశి వారికి చాలా దయాగుణం ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు అనేది కనిపిస్తుంది. అలాగే అందమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా స్నేహితులతో ఉండడానికి ఇష్టపడతారు. వీరు స్నేహం ఎక్కువ కాలం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో వీరికి చాలా బాగా తెలుసు. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయరు. స్వార్థం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో కాలం చాలా బాగా కలిసి వస్తుంది. ప్రకృతి వీరికి అండగా ఉంటుంది. వీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరికి నచ్చిన వారి కోసం ఏదైనా చేసి తీరుతారు. కానీ వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. వారిని దగ్గరికి కూడా రానివ్వరు. వీరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలకు కుంభరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మంచి సంతానం కూడా కలుగుతుంది. వీరికి ఇష్టమైన పనిని మాత్రమే వీరు చేస్తారు. వీరికి ఇష్టం లేని పని అస్సలు చేయరు. ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి శివుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజుల్లో శివుని గుడికి వెళ్లి 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం మీ మీద మెండుగా ఉంటుంది. మీకు జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. మీరు ఎక్కువగా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కోసారి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. అంతా మీకు మంచే జరుగుతుంది. అలాగే ఈ 3 రోజుల్లో మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో ఆ అమ్మ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ 3 రోజులు ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. ఒకవేళ ఇల్లు శుభ్రంగా లేకపోయినా, ఇంట్లో గొడవలు పడినా ఆ అమ్మ లక్ష్మీదేవి బయట నుండే వెళ్ళిపోతుంది. కాబట్టి నోటికి వచ్చిన అన్నాన్ని అస్సలు వదులుకోవద్దండి. ఈ అవకాశాన్ని మటుకు మీరు వదులుకున్నారంటే చాలా కోల్పోతారు. ఒక్కోసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరగనేదే ఉండదు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటనేదే ఉండదు. అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక కుంభరాశి వారు పెళ్లి విషయానికి వస్తే అందమైన అమ్మాయిలను ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అమ్మాయిలైతే అందమైన అబ్బాయిలను ఇష్టపడతారు. వీరి మనసులో గొప్ప ప్రేమ అనేది ఉంటుంది. దానిని బయటకు అస్సలు చూపించరు. వీరికి అత్యాశ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైన విషయాలు అస్సలు మాట్లాడరు. వీరి టైంను ఎక్కువగా వేస్ట్ చేసుకోరు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చాలా తపన పడుతూ ఉంటారు. వీరికి విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదని చెప్పవచ్చు. దానివల్ల వీరికి కోపం వస్తుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేసి తీరుతారు. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజులు అంటే జూన్ నెల 7, 8, 9వ తేదీల్లో ధనలాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇక మీ చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే శత్రు విషయంలో మీరు జాగ్రత్త వహించాల్సిన సమయం అని చెప్పుకోవచ్చు. వారు మిమ్మల్ని హాని కలిగించడానికి చాలా ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఎం మరియు బి అనే అక్షరంతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. వచ్చే అదృష్టం కూడా రాకుండా చేస్తారు. మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తారు. మీరు గొప్పగా బ్రతుకుతుంటే వారు అస్సలు ఓర్వలేరు. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సిన సమయం అని చెప్పవచ్చు. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు చేస్తున్న పనిలో విజయాలనేవి చేకూరుతాయి. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇక ఈ 2 రోజుల్లో పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, తెలుపు, నీలం, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పవచ్చు. 1, 5, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలుగా చెప్పవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు కుంభరాశి వారు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా kanakadurgamantrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.